మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్పై నొక్కండి.
హలో హలో, khaleel for you ఛానల్కి స్వాగతం. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. నా వెనుక వైపు మీరు వాటర్ చూస్తున్నారు కదా, ఇది mylavaram dam యొక్క బ్యాక్ వాటర్ అండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇది mylavaram dam యొక్క బ్యాక్ వాటర్ అని. మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానంటే బోటింగ్ కోసం తీసుకొచ్చా. ఆల్రెడీ gandikota లో బోటింగ్ చేయాలనుకున్నాము, కాకపోతే చాలా క్రిందికి ఒక కిలోమీటర్న్నర దిగాల్సి ఉంటుంది. ఆ బండరాళ్లలో కొంచెం కష్టమవుతుంది. కాబట్టి ఇంకొక ఏదైనా బాగుంటుందా అనుకుంటే ఇక్కడ కనబడింది ఒకటి గైబోసా కొండ ఏదైతే ఉందో మైలవరం డ్యాంకు ఇటు పక్కన ఇక్కడ ఒక బోటింగ్ ఏర్పాటు ఉన్నది. మనం అక్కడికి వెళ్దాము, బోట్ షికారు కూడా చేద్దాము. మరి నా వెంట రండి, అందరం కలిసి బోట్ షికారు చేద్దాం. ఈ గైబోసా కొండ కనబడుతుంది కదా, దానికి వెళ్ళే దారిలో మరొక దర్గా కూడా ఉంది. ఇక్కడ నుంచి ఈ డౌన్ ఏదైతే కనబడుతుందో చూడండి, ఈ డౌన్ నుంచి కాస్త లెఫ్ట్కు తిరుగుగానే అదొగో బోట్ షికారు జరుగుతుంది చూడండి. మనం దగ్గరికి వెళ్దాము, దాని గురించి కూడా పూర్తిగా తెలుసుకొని ఎంత ఛార్జ్ చేస్తారో, ఎంతసేపు తిప్పుతారో అన్నీ తెలుసుకుందాం.
ఇక్కడ బోటింగ్ జరుగుతున్న ప్రదేశం చుట్టూ పరికించి చూద్దాము ఒకసారి. ఇక్కడ చూడండి, ఈ రోడ్డు పాయింట్ నుంచి క్రిందికి దిగాల్సి ఉంటుంది. ఇక్కడ ఆటోలు, కార్లు, మోటార్ సైకిళ్ళు, స్కూటర్లు అన్నీ పార్క్ చేసుకునేందుకు కాస్త ఎగుడు దిగుడు ప్రదేశం అయితే ఉంది. అక్కడ రోడ్డు మీద లారీ కూడా ఉంది, చూశారు కదా. ఆ లారీలో అయితే కొంతమంది ఫ్యామిలీ వాళ్ళు ఆల్రెడీ కూర్చొని ఉన్నారు అక్కడ. వాళ్ళను కూడా పరిచయం చేసుకుందాము. వాళ్ళు కడప నుంచి వచ్చారట. ఇక బోటింగ్ దగ్గరికి వెళ్దాం, బోట్ ఎక్కుదాం రండి. మరి
ఇంకాసేపట్లో రైడ్ మొదలు కాబోతుంది. gandikota లో మరి ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది అంటున్నారు. మరి మా అదృష్టం అనుకోవాలి, మరి అదే పనిగా ఇక్కడికి వచ్చినందుకు రైడ్ అయితే మొదలు కాబోతోంది. ప్రయాణం చేద్దాం, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఈత కొట్టొద్దని చెప్తున్నారు, చాలా గుంతలు ఉన్నాయంటున్నారు. మరి దయచేసి రిస్క్ ఎవరు తీసుకోకండి, తగిన జాగ్రత్తతో బోట్ రైడ్ మాత్రమే చేయండి. లైఫ్ జాకెట్ మాత్రం తప్పకుండా ధరించండి.
బోటు స్టార్ట్ చేసేందుకు వెనుక చేరాడు ఆయన. అదో చూడండి, స్టార్ట్ చేశాడు. చిన్నగా ప్రయాణం మొదలైంది. ఎంజాయ్ చేద్దాం రండి. మరి
గత వారం వీడియోలో మీరు చూసే ఉంటారు, ఉలిమెల్ల లేక్ ఫ్రంట్ లో బోట్ షికారు చేయలేకపోయాము. కాకపోతే అది ఇవాళ mylavaram dam లో పూర్తి కాబోతోంది. చాలా సంతోషము. ప్రొద్దుటూరు పట్టణానికి జస్ట్ 35 కిలోమీటర్ల దూరంలోనే ఇది ఉంటుంది. తప్పకుండా రండి, ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు. చల్లటి గాలి వీస్తూ ఉంది ఇక్కడ, చుట్టూ కొండలు. ఈ కొండకు అటువైపే gandikota ఉందండి. పూసా పహాడ్ అంటారు కదా, అదిగోనండి.
చూడండి, అంతా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళందరూ.
ఇక్కడ బోట్ షికారు కోసము పెద్ద మనుషులకైతే 150 రూపాయలు, చిన్న పిల్లలకు 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. దీని కెపాసిటీ 24. ఇది నార్మల్ బోట్ యొక్క కెపాసిటీ. స్పీడ్ బోట్లు అయితే ప్రస్తుతం లేవు, రిపేర్లో ఉన్నాయని చెప్పారు. కాకపోతే స్పీడ్ బోట్ యొక్క ఎంజాయ్మెంటే వేరుగా ఉంటుంది. జరయ్యని జుమ్మని నీళ్లను వెదజల్లుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది. ఆ ఎంజాయ్ కూడా వేరే విధంగా ఉంటుంది. అది ప్రస్తుతం లేదు. మొత్తానికి ఈ రైడ్ మాత్రం ఒక 15 నిమిషాల పాటు సాగింది. మధ్యలో చేపలు పట్టడానికి వలలు వేసి ఉండడం వల్ల జాగ్రత్తగా వాటిని చూసుకుంటూ తప్పించుకుంటూ ముందుకు తీసుకెళ్ళాడు. కాకపోతే మేము డ్యామ్ డోర్ల దగ్గరికి వెళ్ళమని కోరాము, అక్కడికి అనుమతి లేదని చెప్పాడు. అక్కడికి కూడా వెళ్ళి ఉంటే ఇంకా బాగుండేది అనిపిస్తుంది. రెండవది పెన్నా నది లోయ ఏదైతే ఉందో అక్కడికి కూడా వెళ్ళి ఉంటే బాగుండేది అనిపించింది. ఏమైతేనేం ఎంజాయ్ అయితే చేశాము. మీకు కూడా నచ్చిందని ఆశిస్తున్నాను. పిల్లల కేరింతలు అరుపుల మధ్య తీరానికి చేరాము. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశామని చెప్పారు. పైన నీలి ఆకాశము, చుట్టూ కొండలు, పరిసరాలు ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ తెప్ప మీద ఒక అతను చేపలైతే పడుతున్నాడు. బాగుంది కదా.
బోటింగ్ వీడియో తీసుకున్న తర్వాత తిరుగు ప్రయాణంలో ఇక్కడ జమ్మలమడుగు వైపు నుంచి ముద్దునూరుకు వెళ్ళే బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని ప్రారంభంలోనే ఒక జేబీ టీ స్టాల్ అని ఉందండి. చాలా చక్కటి టీ ఇచ్చాడు. టీ తాగుతూ పడ్డ కష్టాన్ని మర్చిపోతున్నా, చాలా రిలాక్స్డ్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చండి. ఇది ప్రమోషన్ కాదండి, నా స్వయంగా బాగుందని నచ్చింది కాబట్టి చెబుతున్నా.